భగవంతుని దయ వలన జిల్లా ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వెయ్యి స్తంభాల గుడిలో ఉపేంద్ర శర్మ గారి ప్రతి సంవత్సరం పూజారి గారు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి వెయ్యి స్తంభాల గుడిలో పాల్గొనటం, ఈ డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న గారు మరియు ఇతర నాయకులు అందరూ కూడా పాల్గొని మరి చాలా ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంతకంటే ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
రుద్రేశ్వర స్వామి స్తంభాల దేవాలయంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర సమయం లోపల ఆ ఉద్యమంలో ఉన్నటువంటి బాలగంగాధర తిలక్ పిలుపు మేరకు భారతదేశ వ్యాప్తంగానే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా వరంగల్ నగరం లోపల 75 సంవత్సరాల క్రితము మనము వెయ్యి స్తంభాల గుడి, రాజరాజ నరేంద్ర గణాలయము, అదేవిధంగా పబ్లిక్ గార్డెన్లో మాత్రమే ఈ ఉత్సవాలను నిర్వర్తించేవారు. భక్తులందరూ కూడా తండోపతండాలుగా రావడం, సమైక్యంగా హిందూ సమైక్యత కొరకు ఆ రోజు వినాయక మండలి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా వెయ్యి స్తంభాల దేవాలయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో అప్పుడున్నటువంటి కమిటీలు, ఉత్సవ కమిటీలు, అదేవిధంగా అందరు కలిసి బ్రహ్మాండంగా నిర్వర్తించేవారు. ఇప్పుడు 70 సంవత్సరాల నుంచి దేవాలయం నిర్వర్తిస్తున్నాము. ఈరోజు నూతన గజాన మండలి, అదేవిధంగా భక్త మండళ్ళు, సేవా సంతులు, భక్తులు, దాతలు సహకారంతో మనము ఈరోజు ఉత్సవాలను నిర్వర్తిస్తున్నాం. ఈరోజు ఉదయం 5 గంటలకు కాకతీయుల కాలం నాటి ఆ మహాగణపతికి ఉత్తిష్ట గణపతి ఆ స్వామివారికి ఉదయం 5 గంటలకు పంచామృతాభిషేకం, క్షీరాభిషేకం, నవరసాభిషేకాలు నిర్వర్తించి ఈరోజు అలంకరించడం జరిగింది. రుద్రేశ్వరి రుద్రాభిషేకం నిర్వర్తించి ఉత్తిష్ట గణపతిని ప్రతిష్ఠించి గణపతి నవగ్రహ నవగ్రహారాధన, అదేవిధంగా కలశస్థాపన, అంకురారోపణ, ఋత్వీకరణ ఇలాంటి కార్యక్రమాలను చేసిన తర్వాత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, హనుమకొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా ప్రముఖ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారి సోదరులు అయినటువంటి వద్దిరాజు వెంకటేశ్వర్ల గారు, వట్టు మహేష్ బాబు గారు, ఇతర భక్తులు అందరూ కూడా కలిసి పూజలు నిర్వర్తించుకొని జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా 9 రోజుల పాటు ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలంలో పూజలు లోక కళ్యాణార్థం భక్తవాళి క్షేమం కొరకు వారి ఆయురారోగ్యాలతో ఉండాలి మానవాళంతా అని చెప్పి ఉద్దేశించి ప్రతిరోజు కూడా గణపతి నవగ్రహ రుద్రహోమాది కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది మాధ్యాహ్నిక సమయం లోపల. అదేవిధంగా ప్రముఖ బిల్డర్, ఆధ్యాత్మికవేత్త, శోభక్తుడు వేముల సత్యమూర్తి గారి ఆధ్వర్యంలో నిత్య అన్నదానం రేపటి నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో భాషా సంస్కృత శాఖ, అదేవిధంగా ప్రముఖ దాత అయినటువంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ప్రతినిత్యం కూడా సాయంకాలం సమయం లోపల సాంస్కృతిక కార్యక్రమాలు 9 రోజుల పాటు 9 కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ కార్యనిర్వాధికారి వెంకటయ్య గారు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కాబట్టి భక్తులందరూ కూడా నగరంలో కానీ గ్రామాల్లో కానీ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక ఆధ్యాత్మిక భావన, ప్రజల్లో భక్తి చైతన్యం కలిగించే విధంగా భక్త మండలు కూడా ప్రవర్తించాలి. దానికి అనుగుణంగా కూడా ధార్మిక భావనతోని ఉత్సవాలు నిర్వర్తించుకోవాలి, భక్తి ప్రవృత్తులతోని. ఎందుకంటే మన దేశమంతా కూడా ఆధ్యాత్మిక దేశం కాబట్టి దానికి అనుగుణంగా మనం కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలి హిందూ సమాజం అంతా కూడా అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన సందర్భాలు మన Warangal జిల్లాలో ఎక్కడ లేవు. కాబట్టి ఐకమత్యంతో మనం అందరం కూడా ఉత్సవాలు నిర్వర్తించుకోవాలి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.